జగన్ అబద్ధాలు బహిర్గతం, పీపీపీతో విద్యార్థులకు న్యాయం అని గుంటూరు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. పీపీపీతో మెడికల్ విద్యార్థులకు న్యాయం జరుగుతుంటే వైసీపీ అబద్ధాలు ఆడుతుంది అని ఫైర్ అయ్యారు.
తీసుకున్నటువంటి పరిస్థితులు ముఖ్యంగా మనందరికి కూడా తెలుసు. పీపీపీ మోడ్లో అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి వాస్తవం. ఈరోజు వైద్య విద్య అనేది మరింత విస్తృతంగా ప్రతి ఒక్కరికి కూడా అందాలనేటువంటి ఒక సంకల్పంతో పెండింగ్లో ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో చేపట్టాలనేటువంటి ఆలోచన చేసి దాదాపు రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లోనే పదిహేడు వందల యాభై మెడికల్ సీట్లను అందుబాటులో తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టినటువంటి పరిస్థితులు. అందులో ముఖ్యంగా రెండు వందల ఇరవై సీట్లు మనకి రాబోయేటువంటి రెండు సంవత్సరాల్లో పెరిగి నూట పది సీట్లు కన్వీనర్ కోటాలో మెరిట్ స్టూడెంట్స్కి అందించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి వైద్య విద్య కావాలనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ రిజర్వేషన్ పద్ధతిలోనే అందించేటువంటి ప్రక్రియతో ఈ పీపీపీ మోడ్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు పీపీపీ విధానంలో వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడంతో ముఖ్యంగా ప్రభుత్వమే దీంట్లో కళాశాల కానీ ఆసుపత్రులు కానీ నడిపించేటువంటి విధానంతో పాటు కేవలం వాటి మెయింటెనెన్స్ను అలాగే దాన్ని కావాల్సినటువంటి మౌలిక వసతులను అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రైవేట్కి అప్పచెప్పేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మనందరికి కూడా తెలుసు, విధ్వంసానికి మారుపేరుగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఏ విధంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో మీ అందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రైవేట్ సంస్థలకు శాశ్వతంగా భూమి ఇస్తారని చెప్పి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు జిఓఎంఎస్ నెంబర్ ఐదు వందల తొంభైలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది కేవలం లీజు పద్ధతిలోనే వారికి భూములు అప్పచెప్పి ముప్పై మూడు సంవత్సరాలు దాన్ని కా దాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం, తిరిగి ప్రతి ఒక్క ఆస్తి కూడా ప్రభుత్వానికి అప్పచెప్పాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఈరోజు పీపీపీ మోడ్లో ఈ కాలేజీలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఏ కాలేజీని కూడా పూర్తిగా నిర్మించినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఏదైతే ప్రచారం ప్రచార ఆర్భాటాలు చేసుకొని కేవలం ఐదు కాలేజీలు కూడా పూర్తి స్థాయిలో చేపట్టకుండా ఈరోజు రాష్ట్రంలో మెడికల్ విద్యను పూర్తిగా కుంటపడేసినటువంటి పరిస్థితులు. ఒక పక్కన అభివృద్ధి కోసం ప్రణాళికలు చేస్తూ ఈ పీపీపీ మోడ్ ద్వారా రాష్ట్రంలో వైద్య విద్యను మరింత వ్యాప్తి చేసి ఆసుపత్రులకు అవసరమైనటువంటి డాక్టర్లను ఈరోజు తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం. అనుభవజ్ఞులైనటువంటి ప్రైవేట్ పద్ధతిలో మనందరికి కూడా తెలుసు, ఎంతో వాళ్ళందరూ కూడా మంచి ఏర్పాట్లతో అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం. అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్స్తో పాటు ఈరోజు రీసెర్చ్ కానీ ఇన్నోవేషన్ ఇన్నోవేటివ్గా కొత్త పద్ధతిలో కాలేజీలను అభివృద్ధి చేయడమే కాకుండా ఈరోజు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో జరగ అభివృద్ధి కార్య ఏది మెడికల్ కాలేజీలో అవసరమైనటువంటి వైద్య విధానాన్ని తీసుకుని వచ్చేటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. జగన్ ఈరోజు జగన్ హయాంలో మనందరికి కూడా తెలుసు, ఏదైతే ఆయన ఏర్పాటు చేసినటువంటి కాలేజీలు దాదాపు నలభై శాతం మాత్రమే పూర్తి చేసినటువంటి పరిస్థితి చేసింది. ఆరు వందల ముప్పై కోట్ల కేంద్ర నిధులు ఇస్తే ఈరోజు ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారో మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రైవేట్ కాలేజీల అభివృద్ధి కోసం ఏ ఆయన చేసినటువంటి ఆలోచన ఒక పక్కనైతే, పీపీపీ మోడ్లో ఈరోజు పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాలేజీల్లో పూర్తిగా పదిహేడు వందల యాభై సీట్లలో దాదాపు ఎనిమిది వందల యాభై సీట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకు అందించేటువంటి కార్యక్రమం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. ఆనాడు సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో ఎంబీబీఎస్ సీట్లకు పన్నెండు లక్షల రూపాయలు, ఎన్ఆర్ఐ సీటుకు ఇరవై లక్షల ఫీజును నిర్ణయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చూస్తూ ఉంటే ఒక పక్కన ప్రభుత్వం చేసేటువంటి ప్రతి ఒక్క మంచి కార్యక్రమాన్ని కూడా రాష్ట్రంలో ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా, ముఖ్యంగా మెడికల్ సీట్లు పీపీపీ విధానం, మెడికల్ కాలేజీల పీపీ విధానం దగ్గర నుంచి, ముఖ్యంగా ఈరోజు మద్యం కేసు గురించి మాట్లాడుకుంటే ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, మీ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో ఏ మద్యం షాప్ దగ్గరైనా ఒక్క బాటిల్ అయినా స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ ద్వారా మీరు అమ్మారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దాదాపు ముప్పై వేల కేసులు గతంలో ఎన్డీపీఎల్లో మీ ప్రభుత్వంలో కేసులు బనాయించినటువంటి పరిస్థితులు. ఈరోజు ఏదైతే నకిలీ మద్యం రూట్